దూరమైన తన తల్లిని తలుచుకుంటూ ఈత సతీష్ కుమార్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని శ్రీ యువసేన అధ్యక్షులు డాక్టర్ బొల్లం సతీష్ పేర్కొన్నారు. స్వర్గీయ ఈత కమల వర్ధంతిని పురస్కరించుకుని వారి కుమారుడు ఈత సతీష్ కుమార్ దంపతులు శుక్రవారం కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ క్యాంప్ నందు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అనంతరం కాకినాడ సినిమా రోడ్లోని నాగేంద్రస్వామి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ యువసేన అధ్యక్షులు డాక్టర్ బొల్లం సతీష్ మాట్లాడుతూ తమ నుండి దూరమైన తన తల్లిని తలుచుకుంటూ ఈత సతీష్ కుమార్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అన్నారు. వారి తల్లి దూరమై మూడు సంవత్సరాలయ్యిందని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం రక్తదానం చేయడంతో పాటు పేదలకు ఉపయోగపడే విధంగా ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వీరు చేస్తున్న సేవా కార్యక్రమాల ద్వారా వారి తల్లిగారి ఆత్మ శాంతించాలని కోరారు.
ఈరోజు మన కాకినాడ పెద్ద మార్కెట్ చెందిన పండ్ల వ్యాపారస్తులు ఈత సతీష్ కుమార్ గారు వారి నుంచి దూరమైన వారి తల్లి ఈత కమల గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తదానం చేసి ఆపదలో ఉన్న ఒక ప్రాణాన్ని కాపాడడం జరుగుతుంది. అంతేకాకుండా మన స్థానిక సినిమా రోడ్లోను నాగేంద్ర గుడి దగ్గర సుమారు ఒక ఐదు వందల మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా వారి అమ్మగారి పుట్టినరోజును పురస్కరించుకుని చేయడం జరుగుతుంది. అంటే ఈ రోజే కాదు, సుమారు గత మూడు సంవత్సరాలు అవుతుంది వారి నుంచి వారి తల్లి దూరమే. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడమే కాకుండా గత సంవత్సరం బీసీ హాస్టల్లో పిల్లలకి వారికి అవసరమైన పుస్తకాలతో పాటు ఫ్రూట్స్, అంతకు ముందు సంవత్సరం ఒక విద్యార్థి కావాలంటే ఆర్థిక సహాయం, ఈ ఈ పుట్టినరోజు పురస్కరించుకునేలాగా అంటే తన నుంచి అంటే వారి నుంచి దూరమైన తల్లిని గుర్తు చేసుకుంటూ కూడా ప్రతి సంవత్సరం వారి పుట్టినరోజు సందర్భంగా ఆపదలో ఉన్న వారికి సహాయపడాలని ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈత సతీష్ కుమార్ గారికి మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, శ్రీ యువసేన ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.